దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఈ దినము దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనము నేను చదువుతున్నాను. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఒక ఉదయకాల సమయములో దేవుడు మనతో మాట్లాడుతూ మనతో అంటున్నాడు, నేనే యెహోవాను, సర్వ శరీరులకు, అంటే కులమత భేదాలు, వర్గాలు, జాతి జాతులు అనేది ఏమీ లేదు, కానీ ప్రాంతము అనేది లేదు, దేశాలని లేదు, రాష్ట్రాలని లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్క సర్వ శరీరులకు నేనే దేవుడను అని ఆయన చెప్తున్నాడు. ఆయనే దేవుడంట. సర్వ శరీరులకు అందరికీ నేనే దేవుడను, అయితే నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అని క్వశ్చన్ మార్క్ వేస్తున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ క్వశ్చన్ మార్క్ మనకు కనబడుతుంది. అసాధ్యమైనది ఏదైనా ఉండునా? ఆయనకి అసాధ్యమైనది ఏదిను మరి ఆయనకి లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా అని మనం తెలుసుకోవాలి. ఆయన సర్వ శరీరులకు దేవుడే, ఆయనకు అసాధ్యమైనది ఏదినూ లేదు. అయితే ఏ స్థితిలో ఈ మాటలు వింటున్నావో, ఏ పరిస్థితిలో నీవు ఈ మాటలు వింటున్నావో నాకైతే తెలియదు, కానీ ఒక్కసారి దేవుడి వైపు తిరుగు. ఆయన నీకే కాదు, సర్వ శరీరులకు ఆయన దేవుడే, దేవుడుగా ఆయన ఉన్నాడు. అయితే ఆయనకి అసాధ్యమైన కార్యము ఈ లోకములో ఏమీనూ లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఆయన సమస్తము చేయగల సమర్థుడే. అయితే నీలో విశ్వాసము, నీలో ఆ నమ్మకము లేకపోతే ఏమిను జరగదు. నీవు ఆయన ఆశ్చర్య కార్యాలు, ఆయన మహాకార్యములు నువ్వు చూడాలనుకుంటే నీవు నమ్మకము, విశ్వాసము నీ హృదయముల నుంచి వస్తేనే, నీవు ఈ వాక్యాన్ని నమ్మితేనే సమస్తాన్ని ఆయన చేయగలడు. అయితే ఒక్కసారి ఈ మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సర్వ శరీరులకు ఆయన దేవుడుగా ఉన్నాడు. అసాధ్యమైనది ఆయనకి ఏమీనూ లేదు. కాబట్టి ఈ దినము ఆయన వైపు తిరిగి ఈ మాటను ధ్యానిస్తున్న నీవు ఒక్కసారి హృదయపూర్వకంగా ఈ మాట నమ్మకం పెట్టు. దేవుని నామానికి మహిమ కలుగును. ఆమేన్.